ఒక పాతి కేజీల బియ్యం ప్యాకెట్ పంపించారు. అలాగే వారికి వారి కుటుంబాన్ని, వారి వృత్తిని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని కూడా దుర్గమ్మేశ్వరి ఎల్లప్పుడూ కూడా కాచి రక్షించారు.
నేను ఆలయ కమిటీ సభ్యుడిని. మా పెద్దలు ఈ గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ వారి ప్రతిష్ఠ చేసి ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది. అలాగే ఈ సంవత్సరం కొత్తగా స్థలం కొని ఈ యొక్క కొత్తగా ఆలయ నిర్మాణం జరిగి ఎంతో ఘనంగా ఆలయ నిర్మాణం జరిగింది. గ్రామ పెద్దల సహకారంతో అలాగే పరిసర ప్రాంత గ్రామ ప్రజల సహకారంతో ఈ రోజున ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అలాగే ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నడిపించాలని గ్రామ ప్రజల్ని ఇంకా పరిసర ప్రాంత గ్రామాలని ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు ఆదిపల్లి పద్మరాజు. మా పి రాయవరం గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు దసరా ఉత్సవాల శుభాకాంక్షలు. ఎందుకంటే మా గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారు గత ముప్పై సంవత్సరాల కిందట నుంచి వేంచేసి ఉన్నారు. అలాగే ముప్పై సంవత్సరాల నుండి మా కమిటీ వారు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రత్యేకత ఏమిటంటే శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి పునః ఆలయ నిర్మాణాన్ని ఈ సంవత్సరం చేయడం జరిగింది. దీనికి గాను గ్రామ ప్రజ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషదాయకం. అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేసి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదివేల మందికి పైగా అన్నదాన సందర్భంకు హాజరయ్యారు. ఈ గుడి నిర్మాణం దాతల సహకారంతో జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున మా కనకదుర్గ ఆలయ కమిటీ తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు వచ్చి తన శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేశారు. అలాగే మన కాకినాడ ఎంపీ గారు ఎంపీ గారు కూడా రావాల్సి ఉంది. ఆయన గురించి మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. తొందరలో ఆయన వస్తున్నారు అని చెప్పడం జరిగింది.